ఒక కొత్త కారు తీసుకున్నాము Saudi లో. ఓల్డ్ కంపెనీలో వర్క్ చేసినప్పుడైతే మనకి వాళ్ళే ఇచ్చారనమాట కారు. అండ్ పెట్రోల్ కూడా మనకు ఫ్రీనే. ఇప్పుడు వేరే కంపెనీ చేంజ్ అయ్యారు కదా రీసెంట్గా. సో ఆ కంపెనీ రూల్స్ ఏంటంటే మనకి విత్ శాలరీలో ఇస్తున్నారు. కార్ అది ఏమీ ప్రొవైడ్ చేయట్లేదండి. సో తప్పకుండా తీసుకోవాల్సి వచ్చింది. అండ్ కంపెనీ నుంచి ఏ వెహికల్స్ రావట్లేదు. కొన్ని కంపెనీస్కి ఏంటంటే బస్సెస్ ఉంటాయి, వీళ్ళకి ఆ బస్ కూడా లేదు. ఒక 2 months private bus పెట్టారు, అది ఓన్లీ 2 months వరకే వీళ్ళకి కార్ తీసుకున్నంత వరకు. సో అదైతే టైం కూడా అయిపోయింది, ఇంకా తప్పక తీసుకోవాల్సి వచ్చింది. క్యాబ్కి వెళ్ళాలంటే టూ మచ్ ఛార్జెస్ అవుతాయి. సో డైలీ క్యాబ్స్కి వెళ్ళాలంటే చాలా కష్టం, అది ఇంకా వెళ్ళలేరు. ఫైనల్గా అయితే మన ఓన్ కార్ అండి ఇది. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. కార్ ఇంటికి తెచ్చిన తర్వాత ఇంటి దగ్గరే ఓపెనింగ్ చేసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ టెంపుల్స్ మన ట్రెడిషనల్ వైజ్ చేసుకుందామన్నా కూడా ఒక టెంపుల్ కూడా ఉండదు. సో మనకి కుదిరినంత వరకు పూజ చేసుకున్నాము. కార్ అంతా బొట్టులు పెట్టి కొబ్బరికాయ కొట్టి 4 టైర్స్ కింద 4 లెమన్స్ పెట్టి మట్టించుకున్నాము. అలాగే అశ్వి చేత ఓపెన్ చేసామన్నమాట. ఫైనల్గా అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనం కష్టపడి తీసుకునేది, కొనుక్కునేది ఏదైనా హ్యాపీనెస్ని ఇస్తుంది.
అమ్మ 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 నాన్న.
అలా కార్ తీసుకున్న రోజైతే బయటికి వెళ్ళి వచ్చాము. మా అశ్వి అయితే ఇంకా పెద్దదవుతుంది కదా, మాటలు ఆడుతుంది చిన్న చిన్నగా. అండ్ ఇక్కడ చూసారా, తను నిద్ర లేచిందనమాట మార్నింగ్. నేను డైపర్ ఇప్పేసి ఇస్తే తను తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో వేస్తుంది. తనకి ఇది ఒకటి తెలిసిందనమాట, ఏదైనా మనం వేస్టేజ్ ఇస్తే డస్ట్బిన్లో పడేసే అంటే మాత్రం వెళ్ళి పడేసి ప్రాపర్గా వస్తుందన్నమాట. అండ్ చాలా కామ్ అండ్ సైలెంట్ అండి అశ్వి అయితే. చాలా బుద్ధిగా ఆడుకుంటుంది, బాగానే ఏం విసిగించదు, చిన్నప్పటి నుంచి అంతే.